Vikarabad జిల్లా ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామ ప్రజలకు మరింత సేవలు అందిస్తా. వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండల్ చీమలదరి గ్రామ సర్పంచ్ ఎల్లకొండ కల్పన హరీష్ కుమార్ రెడ్డి ఏకగ్రీవం. చీమలదరి గ్రామ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి మరింత సేవలు అందిస్తానని చీమలదరి గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైన ఎల్లకొండ కల్పన హరీష్ కుమార్ రెడ్డి గారు అన్నారు. చీమలదరి నూతన సర్పంచ్ ఎల్లకొండ కల్పన హరీష్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందేలా కృషి చేస్తానని అన్నారు. గ్రామ ప్రజలకు రాజకీయాలకు అతీతంగా సేవలందించి ప్రజల మన్ననలను పొందుతానని ఆమె వివరించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలతో పాటు ఇందిరమ్మ ఇల్లు, అర్హులకు నూతన రేషన్ కార్డులు, పెన్షన్లు సమగ్రంగా అందించే విధంగా చర్యలు తీసుకుంటానని అన్నారు. గ్రామస్తులందరూ సర్పంచ్, వార్డు సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చీమలదరి గ్రామ పంచాయతీలో ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు. ప్రజలకి ఎలాంటి సమస్య వచ్చినా అందుబాటులో ఉంటాము.
చీమలదరి గ్రామ పంచాయతీ ఏకగ్రీవం కావడం చాలా సంతోషంగా ఉంది. చీమలదరికి ముందున్న ప్రత్యేకత ఉత్తమ జాతీయ అవార్డు అందుకున్న విశేషం అందరికీ తెలిసిందే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రతిసారి చీమలదరి వైపే చూడాలి సమాజం అనే విధంగా చీమలదరిలో గ్రామ పెద్దలు అందరూ నా మీద ఉన్న నమ్మకంతో ఏకగ్రీవం చే చేయడం జరిగింది. ఈ ఈ ఏకగ్రీవం చేయడం వల్ల కూడా ప్రతి ఒక్కరూ మళ్ళీ చీమలదరి వైపే చూడడం జరుగుతుంది. నా పైన ఇంత పెద్ద భారాన్ని ఉంచినందుకు చీమలదరి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదములు. ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా ముందుండి సమస్యను సాల్వ్ చేస్తామని, ప్రభుత్వం తరపున వచ్చే ప్రతి సంక్షేమ పథకాలు ప్రతీదీ అందించే విధంగా చూస్తానని, ఇందిరమ్మ ఇండ్లు మా చీమలదరి గ్రామంలో ముప్పై రెండు ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. ప్రతి ఇందిరమ్మ ఇండ్లకు నా నుంచి అయ్యే ప్రతి తోడ్పాటు అందిస్తూ వారి సమస్యలను తీరుస్తూ పింఛన్ కానీ ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకాన్నైనా ప్రజలకు దగ్గరుండి అందిస్తానని మనవి చేస్తున్నాను.
అయితే ఇంకో విషయం సార్, అయితే చీమలదారికి జాతీయ హోదా కల్ప వచ్చింది, గుర్తింపు వచ్చింది, ఉత్తమ జాతీయ గ్రామం అని హోదా వచ్చింది. మీరు కూడా గత స- సర్పంచి ఆ హోదా తీసుకొని వచ్చింది. మీరు కూడా మీకంటూ ఏదైనా గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటారా ఇది ఈ ఐదేళ్ళలో?
ఎలాంటి గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటున్నారు పబ్లిక్ నుండి?
నాకు ఇంత చిన్న ఏజ్లో ఈ అవకాశం వచ్చినందుకు నా గుర్తింపు అనేది ప్రజలకు ఉండే విధంగా, దాంతోపాటు
హ్మ్.
చీమలదరి గ్రామ ప్రజలకు, నాయకులకు ఏకగ్రీవంగా చేసిన సందర్భంగా వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, వారిచ్చిన స్ఫూర్తితోటి, ప్రజలు ఇచ్చిన స్ఫూర్తితోటి మేము ఏకగ్రీవంగా చేయడం జరిగింది. దీనికి అందరము కూడా సంతోషం పంచుకుంటూ ఇప్పటి నుండి గతము మర్చి రేపు మున్ముందు ఏమేమి కార్యక్రమాలు చేయాలి, గ్రామము ఎలాంటి అభివృద్ధి చేయాలి, పేదలను దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాడికి ఇంటి జాగా అనండి, ఇల్లు అనండి, తప్పకుండా వారికి మా ఆశీస్సులు ఉంటాయి, తప్పకుండా చేసి చూపిస్తాం. అదేవిధంగా కొన్ని దైవ కార్యక్రమాలు గుళ్ళు మిగిలిపోయి ఉన్నాయి. అవి కూడా గ్రామ సహకారంతో మొత్తం అన్ని గుళ్ళు కూడా పూర్తి చేసి మా యొక్క నిజ నిజ నిరూపణ చేసుకుంటూ ప్రజల మన్నన పొందుతామని మేము ఆశిస్తూ కోరుతున్నాం.